ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. సామెతలు మూడో అధ్యాయము పదమూడవ వచనం. జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభమునందుట మేలు. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. జ్ఞానము మనిషికి చాలా అవసరం. జ్ఞానము లేకుండా చేసే పనులన్నీ కూడా వ్యర్థమవుతాయి, నష్టాల పాలు చేస్తాయి, కీడు కీడుకు నడిపిస్తూ ఉంటాయి. మరి మనకు దేవుని జ్ఞానం, దయ్యపు జ్ఞానం కూడా ఉంటుంది. దయ్యం జ్ఞానం ఎక్కడ ఉంటుందో అక్కడ అల్లరి, వివాదాలు, మత్సరములు, గొడవలు ఈ విధంగా ఉంటాయంట. మరి దైవ జ్ఞానం ఉన్న చోట నెమ్మది, సమాధానము, పవిత్రముగా ఉండదు, సులభంగా లోబడినది. మరి దైవ జ్ఞానము కలిగిన వ్యక్తులతో మీరు సహవాసం చేసినట్లయితే మీరు కూడా ఆ జ్ఞానాన్ని పొందుకుంటారు. జ్ఞానం లేనివాడు అడుగుడి, దేవుడు సెలవిస్తారని యాకోబు పత్రికలో సెల రాసిన విధంగా మనము జ్ఞానము కొదవగా ఉన్నట్లయితే మనం దేవుని అడిగిన ఎడల ఆయన ధారాళంగా అనుగ్రహిస్తాడు. అటు జ్ఞానం పొందుకొని మనము జ్ఞానులంగా ఈ లోకంలో జీవించుదుం గాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ఈ బిడ్డలకు జ్ఞాన ఆత్మను దయచేయండి తండ్రి ప్రభా, వివేచన ఆత్మను దయచేయండి తండ్రి. జ్ఞానముతో వారి పని చేసుకునే కృపను అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. God bless you. Shalom. Have a blessed day.